హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి హౌస్లో గుడ్డు కోసం గొడవ జరిగిందండి. ఎలాంటి గొడవ అంటే ఆల్మోస్ట్ కొట్టుకునేంత దగ్గరికి వచ్చేసారనమాట. అంత పెద్ద గొడవ జరిగిపోయింది. అంత పెద్ద గొడవ జరిగింది. ఇష్యూ ఏంటంటే నిన్నేమో షాంపూ డబ్బాల కోసము, బాత్రూముల కోసం, బాత్రూంలో షాంపూ డబ్బాలు వదిలేశారని చెప్పేసి నిన్న గొడవ జరిగింది. ఈ రోజు వచ్చేసి గుడ్డు కోసం గొడవ జరిగింది. ఇలా రోజు రోజుకి కొంచెం కొంచెం గుడ్డు ఇలా రోజు రోజుకి గొడవ పెరుగుతూ ఉంది. ఈ ఇందులో ఇదేంటంటే అది తర్వాత చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఇప్పుడు రాము రాథోడ్ గారి గురించి మాట్లాడుకుందామండి. ఇంకా హౌస్లో అన్యాయమైనటువంటి పరిస్థితి ఎవరిది అంటే ఆయనదే అనిపిస్తుందండి. ఏంటంటే మంచి సెలబ్రేట్, కొంచెం బాగా పేరున్న ఆయన ఆయనే అంటున్నారు. అందులో బిగ్ బాస్ హౌస్లో వచ్చేసి ఆయనకే కొంచెం బాగా కొంచెం పేరున్న ఆయన, బాగా ఫేమస్ అయిన ఆయన, ఎంత చిన్నవాడైనప్పటికీ కూడా ఫేమస్ అయిన ఆయన, బాగా అన్యాయమైన పరిస్థితి. హౌస్లో వాళ్ళందరి బట్టలు ఉతకడము, వాళ్ళ బట్టలు ఐరన్ చేసి పెట్టడము, వాళ్ళకి వచ్చేసి మళ్ళీ ఐరన్ చేసే ఎప్పుడు చూసినా ఆ ట్యాప్ కిందే పడి ఉంటున్నాడండి పాపం ఆయన. బట్టలు ఉతుక్కోవడము, ఐరన్ చేసుకోవడము, ఇదే సరిపోతుంది ఆయనకి. ఐరన్ చేసుకోవడం, ఇవ్వడం, చాలా అన్యాయమైన పరిస్థితి అనమాట. ఇంకా కుకింగ్ సెక్షన్కి వచ్చేసి కుకింగ్ సెక్షన్లో వాళ్ళతో ఏమో మీరు ఇది చేయట్లేదు, అది చేయట్లేదు అని వీళ్ళు ఏం అడగట్లేదు. ఒకవేళ ఆవిడ వండుతుంటే కనుక ఆల్రెడీ రా ఈయన ఉన్నారు కదా, రా ఎవరు హరీష్ గారు, హరీష్ గారు కూడా పేరు పెట్టేశారు. ఆవిడ కూడా చాలా ఏడ్చింది, అంతా అయిపోయింది. తనుజ గారు కూడా చాలా ఫీల్ అయింది, ఇది అయిపోయింది. వాళ్ళు పెద్ద ఇష్యూ ఏం కాదు. కానీ రాము గారికి వచ్చేసి చాలా పెద్ద బాధ అనమాట. అసలు నాకైతే ఎంత బాధ అనిపించిందంటే చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఇంకా చెప్తున్నాను కదా, ఇప్పుడు ఓనర్స్ ఉన్నారు కదా హౌస్లో, హౌస్లో ఓనర్స్ అందరూ కలిపి ఒక నాలుగు ఐదు ఎగ్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నారు. బాయిల్ చేసుకున్న తర్వాత ఎగ్స్ బాయిల్ అయిపోయిన తర్వాత వాళ్ళు చూసుకుని ఇందులో ఒక ఎగ్ లేదు, ఎగ్ తగ్గిపోయింది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఎగ్ తగ్గిపోయింది అని చెప్పేసి మాట్లాడుకుంటుంటే వాళ్ళు అంటారు కదా ఎగ్ పోయింది, ఎగ్ పోయింది, ఎగ్ పోయింది. వాళ్ళందరూ అక్కడే నిలబడి కిచెన్లో నిలబడి నువ్వు తిన్నావా అంటే నువ్వు తిన్నావా, నువ్వు తిన్నావా అంటే నువ్వు తిన్నావా అని చెప్పి మాట్లాడుకున్నారు. అంతా అయిపోయింది. మాట్లాడుకున్న వాళ్ళు ఎవరో కాదు, మనలో ఎవరో తీసుకోలేదు, సెలబ్రిటీస్ వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళు ఎవరో తీసుకున్నారు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడానికి అని చెప్పేసి వెళ్తున్నారు. ఒక్కొక్కళ్ళు వెళ్ళారు, అడిగారు, అడుగుతున్నారు. ప్రియా గారు అయితే సైలెంట్గా, తనుజ ప్రియా గారు సైలెంట్గా వెళ్ళిపోయి సంజనా గారికి సంజనా గారి దగ్గరికి వెళ్ళి అడిగిందనమాట. సంజనా గారు సం మీరు ఎగ్ తీసుకున్నారా, ఎగ్ కనిపించట్లేదు అని చెప్పేసి సంజనా గారిని అడుగుతుంది. సంజనా గారు ఈ ప్రియా సంజనా గారి దగ్గరికే ఎందుకు వెళ్ళిందంటే ఆల్రెడీ సంజనా గారు పొద్దున్నే లేచి ప్రియా దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి నాకు కొంచెం టీ ఇస్తారా, కొంచెం కాఫీ ఇస్తారా అని చెప్పి అడిగితే కాఫీ ఇస్తారా అని గట్టిగా ఉన్నాము అని చెప్పేసి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నారా మర్యాద మనీష్ గారు ఉన్నారు. మర్యాద మనీష్ గారు, ప్రియ గారు కూర్చున్నారు. కూర్చుని వాళ్ళు మాట్లాడుకున్నారు. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళని అడుగుతుంది, వాళ్ళని అడుగుతున్నారు సంజన గారు. సంజన గారు అడుగుతుంటుంటే, లేదు లేదు ఈ విషయంలో మేము చాలా సీరియస్గా ఉన్నాము, ఇవ్వము, కాఫీ టీలా మేము ఇవ్వము, ఆల్రెడీ మీకు ఇప్పుడు బిగ్ బాస్ పంపిస్తారు కదా, ఫుడ్ వస్తుంది కదా మీకు అని చెప్పేసి అంటే, నాకు రోజుకి ఆరు సార్లు టీ తాగి అలవాటు ఉంది, నేను తాగుతాను టీ, నాకు టీ కావాలి, కొంచెం ఇవ్వండి నాకు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే మర్యాద మనీష్ గారు, మేము ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నాము, మేము ఇవ్వము, అదేం కుదరదు, ఇవ్వడం కుదరదు అని చెప్పేసి మనీష్ గారు మాట్లాడితే ఇంకా బయటికి అలా అడిగినందుకు ప్రియ గారు ఏం చేశారంటే, చూసింది, చూసి అందరూ చూస్తున్నారు, చూసి వెళ్ళి అడిగితే లేదు నేను తీసుకోలేదు అని చెప్పేసి ఆవిడ నవ్వుతూ సమాధానం చెప్పింది. నవ్వుతూ సమాధానం చెప్తే ప్రియ గారు అంటారు కదా, నా ఒకవేళ తీసుకుంటే చెప్పు, ఎవరికి చెప్పను, ఓకే అని యాక్సెప్ట్ చేస్తాం మేము అని చెప్పేసి అని అంటే, లేదు నేను తీసుకోలేదు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంది. మాట్లాడితే హౌస్లో వాళ్ళు చాలామంది హౌస్ ఓనర్స్ అయితే వాళ్ళు అంటారు కదా, ఈవిడ తీసుకుంటుందా, ఈవిడ ఎందుకు తీసుకుంటుంది అన్నట్టు కొంతమంది అయితే చూసుకున్నారు, తీసుకోదులే అని చెప్పేసి అనుమానపడ్డారు. అనుమాన పడేసరికి వాళ్ళందరూ గొడవ పెట్టేసుకుంటున్నారండి. ఒక్క ఎగ్ కోసం ఎగ్ ఏమైపోయింది, ఎగ్ ఏమైపోయింది అని చెప్పేసి గొడవ పెట్టే ఆల్మోస్ట్ కొట్టేసుకునేంత విధంగా అనమాట అయిపోతున్నారు. అయిపోతూ ఉంటుంటే ఈవిడైతే చక్కగా నీట్గా రెడీ అయ్యి శారీ కట్టుకుని వాళ్ళని అలానే చూస్తుంది, నవ్వుకుంటుంది, ఎంటర్టైన్మెంట్ ఆవిడకి మంచి సరదాగా అనిపిస్తుంది. సరదాగా అనిపిస్తుంటుంటే భవానీ శంకర్ గారు భవానీ శంకర్ గారు అడిగారు. భవానీ శంకర్ గారు అడిగితే, ఆ తీసుకున్నాను, నేనేం తీసుకున్నాను, ఏం కాదు వాళ్ళకి ఎవరికి చెప్పకండి అని చెప్పేసి ఆవిడ ఆల్రెడీ చెప్పింది, చెప్తుంది భవానీ శంకర్ గారికి. కాకుండా వెళ్ళి మళ్ళీ ఆవిడకి చెప్పేస్తాడు, అయిపోయింది. ఈయన వచ్చేసి వెళ్ళి చెప్పిన తర్వాత మర్యాద మనీష్ గారు కొంచెం రివర్స్ అవుతారు. మర్యాద మనీష్ గారు వెళ్ళి మాట్లాడుతుంటుంటే, మీరు ఎందుకు తిన్నారు, ఎందుకు తినవాల్సి వచ్చింది, మరి తిన్న తర్వాత తిన్నా, ప్రియా కూడా కొంచెం కోప్పడుతుంది. కోప్పడిన తర్వాత మీరు తిన్నారు కదా, తిన్నానని చెప్పాలి కదా అని చెప్పేసి మాట్లాడి, నేను అడిగాను కదా వచ్చి ఎన్నిసార్లు అంటే, గుడ్డే కదా, గుడ్డే టెంప్ట్ అయ్యాను నేను, నేను టెంప్ట్ అయ్యాను, ఆకలేసింది, బిగ్ బాస్ పంపించే ఫుడ్ నాకు సరిపోవట్లేదు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంది. సరిపోవట్లేదు, ఎగ్ కోసం టెంప్ట్ అయ్యాను, టెంప్ట్ అయ్యి తీసుకున్నాను అని చెప్పేసి మాట్లాడారు. ఓకే అప్పుడే చెప్పేసి ఉంటే సరిపోతుంది కదా, చెప్పలేదు. చెప్పకుండా నేను తీసుకోలేదు, నేను తినలేదు అని చెప్పేసి చెప్పేసి ఆవిడ మాట్లాడి వాళ్ళందరూ గొడవ పెట్టుకుంటుంటే కొంచెం బాగా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇంకొచ్చేసి మర్యాద మనీష్ గారికి చాలా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఆయన కూడా ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తీసు ఎందుకు తినాలి అసలు అని చెప్పేసి ఆయన మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఎవరు గారు అంటారు కదా, నా గుడ్డే కదా తిన్నది, నా గుడ్డే కదా, ఎవరు తిన్నారో తెలియనప్పుడు హరీష్ గారు నా గుడ్డే కదా తిన్నది, పోన్లే తింటే పోనీ అని చెప్పేసి ఆవిడ అంతమంది అడుగుతున్నా ఎన్నిసార్లు అడిగినా కానీ నేను తినలేదు, నేను తినలేదు అని అంటుంది ఆవిడ. తినలేదు అంటుంటే హరీష్ గారు నా గుడ్డే కదా తిన్నది, పోన్లే తీసుకొని అని అని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు ఇంకా భవానీ శంకర్ గారు భవానీ శంకర్ గారు ఈయన మీద కోప్పడతారనమాట. ఆవిడ తి తిన్నాను ఆయనే ఒప్పుకున్నారు కదా! మీరే ఒప్పుకున్నారు కదా! మీరు ఒప్పుకునేటప్పుడు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? ఆహ్, మీకు ప్రాబ్లమ్ ఏంటి ఒప్పుకునేటప్పుడు అంటే ఆయన అంటారు కదా! నేను అసలు విషయం ఏంటో ఆవిడ నోటితో చెప్పించడానికి అలా అన్నానంతే. ఆ ఎగ్ నాది కాదు. వాళ్ళ వాళ్ళు పెట్టుకున్నారది. నేను పెట్టుకోలేదు. అసలు విషయం ఆవిడతో నోటితో చెప్పించాలి అని చెప్పేసి అంటే, నువ్వే అన్నావు కదా! నువ్వే ఒప్పుకున్నావు కదా! నువ్వే చెప్పావు కదా! తే- నా ఒప్పుకో, నాకేం ప్రాబ్లమ్ లేదులే అని చెప్పేసి. నువ్వు కాదు, నువ్వు కాదు, మీరు, నువ్వు అని అనొద్దు. మీరు, మీరు ఏంటి ఎగస్ట్రా మాట్లాడుతున్నావు? ఏంటి నువ్వేం చేయగలవు? నువ్వే నువ్వేం చేయగలవు? నువ్వేం చేయగలవు? నువ్వేం చేయగలవు? ఇంకా హరీష్ గారు అలాగే భవానీ శంకర్ గారు. భవానీ శంకర్ గారికి ఏం తెలియకుండగానే ఇంకా ఉట్టినే ఆయన మీద ఎగిరేసి ఇదవుతు ఇదైపోతుండే. నాకు తెలిసి ఏంటంటే ఆహ్, హరీష్ గారైతే ఆయనకి ఆయనే కొంచెం నెగెటివ్ అయిపోతున్నారేమో అని అనిపిస్తుంది హరీష్ గారు. ఆయన కొంచెం ఎగస్ ఎక్కువ చేస్తున్నారు. నువ్వు అని అనకూడదంట ఇంక ఆయన్ని. ఆ! మీరు, మీరు నువ్వు ఏంటి నువ్వు నేను నిన్ను మీ నువ్వు అని అంటున్నానా? మీరు అనే అంటున్నాను కదా! అలాంటప్పుడు నువ్వేంటి నువ్వు, నువ్వు అని అడుగుతున్నావు అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరూ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక ఈ సెలబ్రిటీస్ అందరూ కలిసి అరే నేను తీసుకున్నాను, నేనే తీసుకున్నాను, నేనే తిన్నాను, టెంప్ట్ అయ్యాను, ఆకలికి బిగ్ బాస్ పంపించిన ఫుడ్ నాకు సరిపోవట్లేదు అని చెప్పేసి ఈ సంజన గారు అయితే మాట్లాడతారు. సంజన గారు అయితే మాట్లాడిన తర్వాత ఇక్కడ అందరూ ఆల్మోస్ట్ చాలా గొడవ పడిపోతుంటే, గొడవ పడిపోయిన తర్వాత మర్యాద మనీష్ గారు వస్తారు. మర్యాద మనీష్ గారు మాట్లాడుతుంటే, సెలబ్రిటీస్ మాట్లాడుతుంటే ఆయన అంటారు కదా, నేను మాట్లాడను. రాము గారు మాట్లాడుతుంటే మాట్లాడకండి, వద్దు, నాతో ఎవ్వరు మాట్లాడొద్దు, అసలు నేను ఎవరితోని మాట్లాడి నేను ఫిక్స్ అయిపోయాను అంతే. హౌస్లోకి ఎవరిని రానివ్వను, ఎవ్వరు రావడానికి వీల్లేదు, నేను గట్టిగా ఫిక్స్ అయ్యాను, మీరు హౌస్లోకి ఎంటర్ అవ్వడానికి వీల్లేదు, మంచినీళ్ళు కావాలన్నా ఇప్పుడే నింపేసుకోండి, సాయంత్రం వరకు ఎలౌ చేయను నేను, అసలు మిమ్మల్ని ఎవరిని నమ్మను అని చెప్పేసి మర్యాద మనీష్ గారు అయితే చాలా సీరియస్ అయిపోయారు. ఆల్మోస్ట్ వచ్చేసి ఇంకా శంకర్ గారు అయితే భవానీ శంకర్ గారి దగ్గరికి వెళ్ళి ఏదో తెలియక మాట్లాడేశాను, ఇంకా ఆవిడ అందరూ తీసుకున్నారా అంటే సైలెంట్గా నవ్వుతుంది కదా, నాకు ఎక్కడో చాలా మెంటల్ వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది, ఆయనే ఒప్పుకున్నారు కదా అని చెప్పేసి అంటే మీరు ఇలా రివర్స్గా అడిగారని చెప్పి నాకు తెలియదు అని చెప్పేసి ఆయన ఇద్దరిద్దరు మాట్లాడుకున్నారు, సారీ చెప్పుకున్నారు, హగ్ చేసుకున్నారు, అయిపోయింది. నిన్న వచ్చేసి ఏమో బాత్రూమ్ ఇష్యూ జరిగింది, ఈ రోజు వచ్చేసి ఏమో ఎగ్ కోసం గొడవ జరిగింది. ఆల్మోస్ట్ కొట్టుకునేంత వరకు అయితే అయిపోయింది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంత దారుణంగా అయితే బిగ్ బాస్ హౌస్లో నాకు తెలిసి సంజన గారు అయితే అందరికీ కూడా అందరికీ కూడా నిన్న జరిగిన గొడవ కూడా సంజన గారు సంజన గారి గురించే వచ్చింది. ఈ రోజు జరిగిన ఇష్యూ కూడా సంజన గారి వల్లే వచ్చింది. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో విషయం అయితే ఇది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ చూడండి, ఫాలో చేయండి, లైక్ కొట్టండి. బాయ్.